ఒక సూక్తి ఉంది, నాటకం రాత్రిపూట అస్తమిస్తుంది, మరో రోజు ఉదయం పొద్దుపడవటానికని. నాయుడు గోపి నాకు అత్యంత సన్నిహితుల్లో ఒకడు. ఒక నాటకమో ఒక నాటికో ఒక సంవత్సరం తయారవుతున్నప్పుడు మరుసటి సంవత్సరానికి ఇప్పుడే దానికి ప్రణాళికలు వేసుకొని కొత్త నాటకం కోసం అన్వేషిస్తూ ఉంటాడు. ఆరోగ్యాన్ని కూడా లెక్క చేయకుండా ఆయన నాటక ప్రదర్శనలో పాల్గొన్నటువంటి సంఘటనలు నా కళ్ళతో నేను చాలాసార్లు చూశాను. అయితే నిజం మాట్లాడాలంటే చాలామంది కళాకారులకు లేనటువంటి అదృష్టం, అవకాశం ఒక నాయుడు గోపి గారికి ఉంది. ఎందుకంటే సాధారణంగా నాటకాలు ఆడుతూ ఉంటే ఇంట్లో ఆడవాళ్ళు నానా రకాలైనటువంటి మాటలు అనడం, ఇబ్బంది పెట్టడం చాలామంది జీవితాల్లో జరిగేటువంటిదే. కానీ గోపి వాళ్ళ ఆవిడ దమయంతి ఏ రోజు కూడా గోపి నాటకం వేస్తూ ఉంటే అభ్యంతరం చెప్పలేదు, ఇంకా ప్రోత్సహించేది. వాళ్ళ కొడుకు ధనుంజయ, కూతురు శైలు వాళ్ళిద్దరూ కూడా వాళ్ళ నాన్నతో పాటుగా నాటక ప్రదర్శనలకు వస్తారు. వాళ్ళ పిల్లలు, వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి చిన్న చిన్న పిల్లల చేత కూడా నాటకంలో వేషం వేయించాడు. రంగస్థలం మీద నుంచి టెలివిజన్కి వెళ్ళాడు. చాలా సీరియల్స్లో నటించాడు, చాలా సినిమాల్లో నటించాడు. ఇన్ని ఉన్నప్పటికీ రంగస్థలమే తనకు దేవాలయంగా భావించి నాటకానికి అంకితం చేసినటువంటి నిజమైనటువంటి కళాజీవి నాయుడు గోపి. నాయుడు గోపిని గురించి ఇప్పుడు మన ముఖ్య అతిథి గుంటూరు, చిలకలు, ప్రకాశం జిల్లాల్లో ఉన్నటువంటి, బాపట్ల జిల్లాల్లో ఉన్నటువంటి 9 పరిషత్తుల్ని ఒక సమ్మేళనంగా చేసి ఈ 9 పరిషత్తులు పరస్పరం ఒకరికి ఒకరు సహకరించుకునేటట్టు కాకుండా తెలుగు నాటక వికాసానికి మనవంతు కృషి ఏదైనా చేయాలి అనేటువంటి ఒక సత్సంకల్పం, సదాశయంతో వేదిక అనేటువంటి ఒక సంస్థని ఏర్పాటు చేయటం, ఆ సంస్థకు అధ్యక్షులుగా డాక్టర్ ముత్తవరపు సురేష్ బాబు ఎన్నిక కావడం, సురేష్ బాబు వ్యక్తిగతంగా ఈ 9 పరిషత్తులకి పెద్ద ఎత్తున ఆర్థిక సహాయం చేయడంతో పాటు మంచి మంచి కార్యక్రమాలు చేయాలనేటువంటి తలంపుతో ఉన్నారు. పోయిన 12వ తారీఖు గుంటూరు కళా పరిషత్తులో వేదిక ఆధ్వర్యంలో తెలుగు నాటక రంగంలోనే ఎక్కువ ప్రదర్శనలు ఇచ్చినటువంటి రక్త కన్నీరు నాగభూషణం గారిని గురించి ఒక సదస్సు, అదేవిధంగా ఒక సంచికని ముద్రించడం కూడా జరిగింది. తను కూడా సురేష్ నాటకం నుంచి టీవీకి వెళ్ళాడు, సినిమాకు వెళ్ళాడు, పెద్ద పారిశ్రామికవేత్త అయ్యాడు, కోట్లు సంపాదించాడు. అయినా నాటకాన్ని మర్చిపోకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి చాలా పరిషత్తులకి తన వంతు సహకారాన్ని అందిస్తున్నాడు. అటువంటి మనసున్న మంచి మిత్రుడు MUTTAVARAPU SURESH బాబు గారిని తన సందేశం అందించవలసిందిగా కోరుతున్నాం.
ఎన్టీఆర్ కళా పరిషత్ లో భాగంగా ఈరోజు నన్ను అతిథిగా ఆహ్వానించిన కళా పరిషత్ నిర్వాహకులు పాండు రంగారావు గారికి, వాళ్ళ మిత్ర బృందానికి కృతజ్ఞత తెలియజేస్తూ, ఎన్టీఆర్ కళా పరిషత్ నాటకోత్సవాలకు విచ్చేసిన ఈనాడు సీరియల్స్ ఎన్ని ఉన్నప్పటికీ నాటకం మీద అభిమానంతో నాటకం కోసం వచ్చిన ఈ గ్రామ తెలుగు మహిళా సోదరీమణులకు, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన కళాకారులకు, కళాభిమానులకు, గ్రామ వాస్తవ్యులకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, వేదిక మీద ఉన్న నేను కందిమల్ల సాంబుని సాంబుబావ అంటుంటాను. నేను నాటకరంగ కురువృద్ధులుగా భావిస్తాను. నాటకరంగ అభివృద్ధి కోసం నిత్యం ఆయన పరితపిస్తూనే ఉంటారు. అలాంటి వ్యక్తి ఈనాటి అధ్యక్షుడు కందిమల్ల సాంబశివరావు గారికి, అదేవిధంగా గుంటూరు కళా పరిషత్ అధ్యక్షులు ఆడిటర్ గారు, అందరూ మంచి కోరుకునే మనిషి, నాటకరంగ అభివృద్ధి కోసం ఏదో చేయాలని తలంపుతో ముందుకెళ్తున్న వ్యక్తి మల్లికార్జునరావు గారికి, ఇక ఈనాటి సన్మాన గ్రహీత నా గురువర్యులు, నాకు వీరాభిమాని, తెలుగు నాటకరంగ దిగ్గజాలలో ఒకరైన మా నాయుడు గోపన్నకు ప్రత్యేక అభిమానాన్ని తెలియజేస్తూ శుభాకాంక్షలు అందజేస్తూ, ఈనాడు ఈ కళాపరిషత్ నిర్వహణలో, కళాపరిషత్ నిర్వహణ అంటే సామాన్య విషయం కాదండి. నెల రోజులుగా కష్టపడుతూ ఒక పరిషత్ నిర్వహణలో వేదిక లేకపోయినా వేదిక నిర్మించుకొని ఈ విధంగా నిర్మాణాన్ని జరిపి 10 లక్షల పైగా రూపాయల ఖర్చుతో ఈ కళారూపాలను ఇక్కడ తీసుకొచ్చి ప్రదర్శించడం అనేది మామూలు విషయం కాదండి. అది ఒక పాండురంగారావు గారి బృందానికే సాధ్యమైంది. ఇందాక మీరు నాటకం చూశారు. భార్యాభర్తలు, అత్తాకోడళ్ళు, వియ్యంకులు, కొడుకు ఎలా ఉండాలి అనేది ఎంతో చక్కగా, ఎంతో అన్యాయంగా, ఎంతో ఆహ్లాదకరంగా చూపెట్టారు. కానీ ఈనాడు సీరియల్స్లో అత్త మీద కోడలు, కోడల మీద అత్త, భార్య మీద భర్త, భర్త మీద భార్య, ఈసరింపులు, పెడార్థాలు ఉన్నాయి లేనట్టుగా చూసేటువంటి సీరియల్స్. ఆ సీరియల్స్ని వదిలి ఒక్కసారి ఒక్కసారి వేదిక దగ్గరకు వచ్చి ఈ కళా ప్రదర్శనలు చూస్తే ఈ కళా ప్రదర్శన యొక్క గొప్పతనం మీకు అర్థమవుతుందండి. వేదిక ముందు చూస్తున్నాను, కొన్ని కుర్చీలు ఖాళీగా ఉన్నాయి. కానీ గ్రామస్తులు ఒక్కసారి రండి, ఈ కళా ప్రదర్శన చూడండి, మీకే అర్థమవుతుంది ఇవెంత గొప్పగా ప్రదర్శిస్తున్నారు. ఒక నాటకం ప్రదర్శించడం ఊరికే వచ్చేది కాదండి. నిర్వహణలో 1,00,000 రూపాయలు, ఒక నాటకానికి 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టాల్సి వస్తుందండి. ఈ రోజు ఈ కళా పరిషత్తులో 11 నాటకాలు, 11 నాటకాలు 4 రోజుల పాటు నిర్వహణలో 10 లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. ఒక్కొక్క నాటకానికి 90 నుంచి 1,00,000 రూపాయలు ఖర్చు అవుతుంది. ఆ ఖర్చును భరాయిస్తూ కళాభిమానులు తమకు చూసిన విధంగా సహాయ సహకారాలు అందజేస్తున్న సమక్షంలో ఇందా ప్రదర్శన, ఆ ప్రదర్శన ఖర్చు 1,00,000 రూపాయలండి నిర్వాహకులకి. ఒక సీరియల్ ఇంట్లో చూస్తూ ఉంటే మీ ముగ్గురే ఉంటారు. అదే ఈ నాటకానికి ఇక్కడ వస్తే, ఊరు మొత్తం వస్తే అందరూ కలగాపులంగా అందరూ కలిసే అవకాశం ఉంటుంది. 3 రోజుల పాటు నిర్వహించే ఉత్సవాల్లో ఒకరికి ఒకరు సంవత్సరంలో ఏదో పెళ్ళిళ్ళకు పబ్బాలకు కలుస్తారు మీరు అందరూ. కానీ ఇక్కడ అది కూడా మీరు పెళ్ళిళ్ళు పబ్బాలకు వెళ్తే ఒక అరగంట మాత్రమే కలుస్తారు. కానీ ఇక్కడ 7 గంటలకు మొదలైతే 11 గంటలకు 4 గంటలకు కలిసే ఉంటారండి. ఉత్సాహంగా మీ ఫోన్లు పక్కన పడేసి అందరూ కూర్చొని అందరూ కలుస్తారు. అలాంటి అవకాశాన్ని నాటకరంగం కల్పిస్తుంది, ఒక మంచి సందేశాన్ని కల్పిస్తుంది. అలాంటి నాటకాలను విస్మరించకండి, ప్రోత్సహించండి. ముఖ్యంగా కళాపరిషత్ నిర్వహణ అంటే సామాన్య విషయం కాదు. ఇందాక చెప్పిన మళ్ళీ చెప్తున్నాను.
ఈరోజు రాష్ట్రంలో 70 నుంచి 80 మంది కళా పరిషత్తులు నిర్వహిస్తూ వస్తున్నారు. దాదాపుగా 100 టీములండి. 100 టీములు ఈరోజు పోటీలు పాల్గొంటున్నాయి. కానీ కళా ప్రదర్శనలో ప్రదర్శించే 10 నాటకాలు మాత్రం సెలెక్ట్ అవుతాయి. అందరికీ అవకాశం కల్పించలేరు. కొన్ని నాటకాలు సెలెక్ట్ కావచ్చు, సెలెక్ట్ కాకపోవచ్చు. ఇది వాళ్ళకి చెప్తున్నానండి, దయచేసి అపార్థం చేసుకోకండి. కళా పరిషత్ నిర్వాహకుల్ని మీద మా నాటిక కాలేదని నిందలు వేయకండి. అలాంటి వారికి చెప్తున్నాను, ఒక కళా పరిషత్ నిర్వహించండి, దానిలో కష్ట నష్టాలు మీకు అర్థమవుతాయి. దయచేసి నిర్వాహకులు ప్రోత్సహించండి. ముఖ్యంగా ఈనాటి సన్మానకర్త గోపి అన్న, ఆయన టీంలో ఆడాలి అని నాకు ఎప్పుడు చిన్నప్పటి నుంచి కోరుకుండేది. కానీ ఆ కోరిక నాకు నెరవేరలేదు. మా మిత్రుడు పోపూరి శివరామకృష్ణకి అవకాశం వచ్చింది. తను ఎడ్లపాడు నుంచి అక్కడికి వెళ్ళి రిహార్సల్ చేస్తూ ఎన్నో నాటకాలు ప్రదర్శించారు. అలాంటి ఎంతోమందిని శిష్యులను తయారు చేసుకొని ఆయన శిష్యరికంలో ఎంతోమంది దర్శకులు తయారయ్యారు, రచయితలు తయారయ్యారు. ఈనాడు వాళ్ళు కూడా రాష్ట్రంలో అగ్రభాగాన్ని కొనసాగుతూ ఉన్నారు. అలాంటి గొప్ప వ్యక్తి నాయుడు గోపి అన్న. నాకు ముగ్గురు వ్యక్తులు బాగా ఇష్టం నాటక రంగంలో. ఒకటి మా గురువు గారు జరుగుల రామారావు గారు, రెండు మా బావ కందిమల్ల సాంబశివరావు గారు, మూడు నాయుడు గోపి అన్న. వీళ్ళు నాకు తెలిసి జీవితంలో ఏమీ సంపాదించుకోలేదు, తెలుగు నాటక రంగం కోసం పని చేస్తూనే ఉన్నారు. గోపి అన్నకు ఎన్నో సినిమా అవకాశాలు, ఎన్నో సీరియల్స్, ఎన్నో అవకాశాలు వచ్చాయి. వాటన్నిటిలో తృప్తి లేదు, నాకు నాటక రంగంలోనే తృప్తి ఉంది అని తిరిగి మళ్ళా నాటక రంగానికి వచ్చి తన వంతు సాయం చేస్తూనే ఉన్నారు, తన వంతు కృషి చేస్తూనే ఉన్నారు. ఇప్పటికి ఆయన వయస్సు 70 సంవత్సరాలు. ఏనా వచ్చినాయో రాలేదా? 72 సంవత్సరాలు. ఆయన నటనా రంగంలో ప్రవేశించి దాదాపు 20 సంవత్సరాల్లో ప్రవేశించాడు. అంటే ఇందాక చెప్పారు సాంబాబు గారు 55 సంవత్సరాలు అని. 55 సంవత్సరాలు నిర్విరామంగా నాటక రంగంలో పనిచేయడం అనేది అనితర సాధ్యం అండి అందరికీ. నాకు తెలిసి ఆయనకి ఏమీ ఆస్తులు లేవు. ఏదో అప్పుడు చిన్న మెడికల్ షాప్ ఉండేది, పిల్లలు నిర్వహిస్తూ ఉండేవాళ్ళు. ప్రతిసారి డబ్బులు తెచ్చుకోవటం, ఖర్చు పెడతాం, వస్తే ఇవ్వటం, లేదు అంటే ఏదో అమ్మి ఆ బాకీలు తెచ్చుకోవటం, అలా సాగింది ఆయన ప్రస్థానం. నా దృష్టిలో ఆయనకి ఇది చాలా చిన్న సత్కారమే అయినప్పటికీ ఈ కళా పరిషత్ నిర్వాహకులు ఆయన సన్మానం చేయటం అనేది చాలా గొప్ప విషయం. ముఖ్యంగా వారి ఆశయ అడుగుజాడల్లో మేము కూడా పరిషత్తులన్నీ కలిపి ఒక వేదిక అనే సంస్థను స్థాపించి దాదాపుగా 9 కళా పరిషత్తులు ఇక్కడికి అందరూ వచ్చారు, దాదాపుగా అందరూ వచ్చారు. అందరం కలిసి ఏదో ఉడతా భక్తిగా మనకు అందిన సాయం చేద్దాము, తెలుగు నాటక రంగాన్ని ముందుకు తీసుకెళ్దామని అనేక రూపాల్లో విస్తీర్ణ చేయడానికి ప్రణాళిక ప్రారంభించాం. గతంలో చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ తెలుగు నాటక రంగం కోసం కొంత సాయం చేస్తూ ఉండేది. కానీ లాస్ట్ వచ్చిన ప్రభుత్వం ఏం సాయం చేయకపోగా ఎలాంటి ప్రోత్సాహం కూడా నాటకరంగాన్ని అందించలేకపోయారు. ఆ తరుణంలో పాండురంగారావు గారు లాంటి వ్యక్తులు, కళా పోషకులు వీళ్ళందరూ వచ్చి ముందుకొచ్చి మేమున్నామంటూ అంతరించిపోతున్న తెలుగు నాటక రంగాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. వాళ్ళందరికీ నా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. తెలుగు నాటక రంగాన్ని ప్రోత్సహించండి, తెలుగు నాటక రంగాన్ని కాపాడండి. దయచేసి అందరూ 3 రోజులు 4 రోజుల పాటు జరిగే ఉత్సవాల్లో గ్రామం యావత్తు వచ్చి పాల్గొనండి. మిమ్మల్ని కోరేది ఒకటే, ఎన్నో కష్ట నష్టాలు కోర్చి, వెయ్యి ప్రయాసాలు కోర్చి వాళ్ళన్ని పనులు మానుకొని రాష్ట్రంలో ఎక్కడెక్కడో ఉన్నటువంటి కళారంగంలో ఉన్నటువంటి కళాకారులను ఇక్కడ తీసుకొచ్చి వాళ్ళ ప్రదర్శనలు ఈ ఊర్లో ఆడింపజేస్తూ అనంతవరం గ్రామాన్ని 2 రాష్ట్రాల్లో పేరు ప్రఖ్యాతులు తీసుకురావడంలో అగ్రభాగాన్ని ఎన్టీఆర్ కళాపరిషత్ నడుస్తూ ఉంది. ఎంతోమంది ఇక్కడ తీసుకొస్తున్నారు, ఎంతోమంది అద్దెలు తీసుకొస్తున్నారు, మీ అందరికీ పరిచయం చేస్తున్నారు. దయచేసి రండి, నాటకాలు చూడండి, నాటకాన్ని బతికించండి. మరొకసారి సన్మాన గ్రహీత గోపి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎన్టీఆర్ కళాపరిషత్ నిర్వాహకులకు ఈ అవకాశం నాకు కల్పించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.